ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎలాంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉండి ఉండొచ్చు. కానీ మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎందుకో తెలియదు బిడ్డ, ఈరోజు నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుంది. నన్ను తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను బిడ్డ అని అయితే మన బాబాగారు ఈరోజు మన ముందుకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం తీసుకువచ్చారండి. బాబాగారు మనకేం చెప్పబోతున్నారు బాబాగారి మాటల ద్వారానే తెలుసుకుందాము. ముందుగా అయితే చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, ఎందుకో తెలియదు తల్లి, నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుంది. మేలు కోరి నీ సాయి తండ్రి నీ కోసం చెబుతున్నాడు అని నువ్వు వింటావు అని నేను భావిస్తున్నాను. తల్లి, జీవితంలో ఆనందాన్ని ఇచ్చే ఒక తలుపు మూసుకుని ఉంటే మరొక తలుపు తప్పకుండా తెరుచుకుని ఉంటుంది బిడ్డ. అయినా సరే మనం మాత్రం మూసిన తలుపు వైపు మాత్రమే చూస్తూ ఉంటాము. మన కోసం తెరిచి ఉన్న తలుపులని చూడకుండా వదిలేస్తాం బిడ్డ. ఈ రోజు నుంచి 20 సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా లేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. తల్లి, నీ జీవితంలో ఏది చెయ్యాలి అని అనిపిస్తే అది చెయ్యు. సాయి తండ్రి పైన అపారమైన నమ్మకాన్ని ఉంచు బిడ్డ. అప్పుడే నీ సాయి తండ్రి చేసే అప్పుడే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలి అంటే నాకు నీ నుండి నమ్మకం తప్ప మరేమీ అవసరం లేదు తల్లి. నీ ఆనందానికి అవధులు లేకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. ఆశ్చర్యానికి గురి చేసే కొన్ని సంఘటనలు నీ ఇంట్లో జరగబోతున్నాయి తల్లి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది అని నేను చెబుతూనే ఉంటున్నాను కదమ్మా. నువ్వే నమ్మటం లేదు. ఇప్పుడు చూడు బిడ్డ, రాబోయే రోజులలో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో, వరకు నువ్వు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలా, నిన్ను వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చూపబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవం నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో తల్లి. నిన్ను మనస్ఫూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది కూడా అడిగావు కదా తల్లి, తప్పకుండా నీకు ఇవ్వబోతున్నానమ్మా. నీ జీవితానికి మంచి చేసేది ఎవరనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు తల్లి. ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా బయటపడవేసేది నీ సాయి తండ్రే కదా. నీకు రాబోయే జీవితాన్ని ఎంతో వరంగా అనుభవించు, ఒక అదృష్టంగా భావించు. కష్ట సుఖాలను ఇప్పటి వరకు సమానంగా భావించావు కదా బిడ్డ, అది చాలా అంటే చాలా గొప్ప విషయం. కొన్ని రోజులలో గెలుపు ఓటములు రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు తల్లి. అలాగే నీకు మంచి జీవితాన్ని అందిస్తాను అని అన్నాను కదమ్మా. నువ్వు కోల్పోయిన ఎలాంటి బంధాలైనా సరే, వస్తువులైనా సరే అవి నీకు తిరిగి ఇవ్వటానికి నీ సాయి తండ్రి రాబోతున్నాడు తల్లి. అవేమిటో నీకు ముందు ముందు అర్థమవుతుందమ్మా. నువ్వు నా వద్ద ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో ఇన్ని రోజుల నుంచి కూడా నిద్రాహారాలు మరిచిపోయి పదే పదే వాటిని తలుచుకుంటూ బాధపడుతూ దిగులు చెందుతున్నావు కదా తల్లి. కూడా నాకు బాగా తెలుసు. నాపైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని నేను అస్సలు వమ్ము చెయ్యనమ్మా. నిజంగా నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఇంతవరకు చీకటిలో ఉన్నా సరే నీకు వెలుగును చూపుతూ నీ వెంటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రిని ఉంటున్నానమ్మా. కూడా ధైర్యం కోల్పోకుండా నా సందేశాలను నీ మనసులో నింపుతూ నిన్ను అడుగులు ముందుకు వేయిస్తున్నాను. నా సహకారం నీకు తోడుగా ఉందని ఇలా నిరూపించుకుంటున్నాను తల్లి. మరొక విషయం ఏమిటి అంటే బిడ్డ, నీ కుటుంబం కోసం నువ్వు ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. నీ కుటుంబాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. నిన్ను చూసుకుంటున్నటువంటి నీ సాయి తండ్రిని, నీకు ఎంతో ప్రాణమైన నీ కుటుంబాన్ని నేను ఎందుకు వదిలేస్తాను బిడ్డ? నువ్వు నా బిడ్డవి, అలాగే నీ బిడ్డలు మాత్రం నా బిడ్డలు కాదా చెప్పు తల్లి. సభ్యులకి ఎటువంటి హాని కలగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను తల్లి. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు మాట్లాడాలో చెప్పాను కదా తల్లి. అలాగే నీకు తండ్రిగా ఏదో ఒకటి మంచి చేయాలి అని నాకు ఎందుకు అనిపిస్తుందో తెలుసా తల్లి? నువ్వు ఎన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడి పడి ఎంతో విసిగిపోయావమ్మా. అయినా సరే నీ సాయి తండ్రి నామస్మరణ కానీ నీ బాబాను తలుచుకోవటం కానీ ఎల్లప్పుడూ మానలేదు. అందుకే తల్లి నా మనసు కరిగి ఈరోజు నీతో మాట్లాడాలి అని ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను తల్లి. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటే నీ సాయి తండ్రి అనుగ్రహం ఉంది అని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. నీ సాయి తండ్రి చెయ్యే నీకు రక్షణగా ఎప్పుడూ ఉండేటటువంటి చేయి తల్లి. నీ జీవితమంతా కూడా నేను నీతో పాటే కలిసి నడుస్తాను. ఈరోజు నువ్వు ఎలా అయితే సాయి అని పిలిచావో చెప్పాను కదమ్మా, నీకు ఎదురయ్యే సమస్యలతోటి నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేను నీ వద్దకు రాబోతున్నాను. పోయిన ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను తల్లి. నీ ముఖంలో నేను చిరునవ్వు చూడబోతున్నాను. నీ కన్నీళ్లు తుడవటానికి, నీ కష్టాల్లో ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వాళ్ళు ఎవరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా తల్లి. నిజంగా చెబుతున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకి ఎవరూ ఇవ్వటం లేదమ్మా. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే తెలుసు. మరికొంతమందిని కపట వేషధారులని బాగా నమ్మి సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. అలాగే నీకున్న కాస్త దాన్ని కూడా వృధా చేసుకుని పోగొట్టుకుంటున్నావు బిడ్డ. నువ్వు పోగొట్టుకున్న ధనం నీ చెంతకు చేరుతుంది. ఎవరు నిన్ను బాధ పెట్టినా, ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను పట్టించుకోపోయినా నువ్వు నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు సహాయంగా భరోసాగా ఉంటాడు అని గుర్తుంచుకో తల్లి. కష్టకాలంలో ఎప్పుడూ కూడా తన బిడ్డలని ఒంటరిగా విడిచిపెట్టడు. దర్శనానికి రాలేకపోయానే అని బాధపడుతున్నావు కదా తల్లి, నువ్వు నా మనసులోనే కొలువై ఉన్నావమ్మా. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరికి వచ్చి నీ సమస్యలు చెప్పుకోవాలి అని ఎలా అనుకుంటున్నావు చెప్పు తల్లి. నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నీ మనసులోనే కొలువై ఉన్నాడు తల్లి. నీ మనసులో నా నామాన్ని తలుచుకుని బాబా ఇది నా పరిస్థితి అని నువ్వు చెప్పుకున్నా చాలు, నేను వింటానమ్మా, నేను నీతోనే ఉన్నాను అని చెబుతున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవలసింది ఏముంది బిడ్డా? నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తాను అని చెబుతున్నాను కదా. నువ్వు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే నువ్వు ఎంత బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే కదా తల్లి. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావటం లేదు అని నేను ఎలా అనుకుంటాను చెప్పమ్మా. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థనలు అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి తల్లి. కానీ నువ్వు ఎలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు అందరూ నాకు తోడుగా ఉన్నారు తండ్రి, మరి నేను బాధల్లో ఉన్నప్పుడు అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. నా దగ్గర ధనం ఉంటేనే అందరూ వస్తారా తండ్రి? నేను బాధలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, అందరూ నన్ను విడిచిపెట్టినా మీరు మాత్రం నన్ను విడిచిపెట్టలేదు తండ్రి. నిజంగా నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి అని నువ్వు ఎంతో ప్రేమతో నన్ను అడుగుతున్నావు కదా తల్లి. చూడు తల్లి, నువ్వు బాధలో ఉంటే నేను నీలో ఉండి ఆ బాధను నేను భరిస్తున్నాను.
నీకు బాధ అనిపించకుండా నీలోనే దాగి ఉన్నాను. కాస్త ఓపిక పట్టు బిడ్డ, నీ కష్ట సమయమంతా కూడా తొలగిపోతుంది. ఈ రోజు వరకు నీ కష్ట సమయంలో నిన్ను విడిచిపెట్టిన వారందరూ కూడా రేపటి రోజున నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను. నీకు ప్రతి పరిస్థితి కూడా భగవంతుడు ఇలా ఎందుకు చూపిస్తున్నాడు అంటే ఎవరు ఎలాంటి వారో తెలుసుకుంటావు అని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవరు తోడుగా ఉన్నారో, ఎవరు ఎలాంటి వారు అనేది నువ్వు అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా నడుచుకో తల్లి. ఇక నుంచి నీకు సంతోషాన్ని, ఆనందాన్ని నువ్వు ఏదైతే కోల్పోయావు అని బాధపడుతున్నావో అవన్నీ కూడా నీకు తిరిగి అందించటానికే ఈరోజు నీకు తండ్రిగా నీ ముందుకు వచ్చాను తల్లి. ఇదంతా కూడా గమనించుకుని నాకు నా సాయి తండ్రి ఉన్నాడు అనే ధైర్యంతో ఉండు తల్లి. ధైర్యంతో జీవించు తల్లి, సంతోషంగా ఉండు. నీ సంతోషమే కదా నేను కోరుకునేది. నేనుండగా నీకు భయం ఎందుకమ్మా అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా మనసుకి ప్రశాంతత కలిగించింది అని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ బాక్స్లో శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.